అందరూ నమస్కారం, నేను రమేష్. అల వైకుంఠపురంలో అల్లు అర్జున్ క్యారెక్టర్లా మనం నిజం చెప్పడానికి కానీ అలవాటు పడితే మన జీవితం వేరే రకంగా ఉంటుంది. అలాగని ప్రతిదీ 100కి 100% చెప్పలేకపోయినా 99% చెప్పగలిగినా ఆ ఆనందం వేరే రకంగా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం తప్పుని తప్పు అని చెప్పగలగాలి, ఎదవల్ని ఎదవ అని చెప్పాలి. అప్పుడు అది సాటిస్ఫాక్షన్ ఒక రేంజ్లో ఉంటుంది. అందరూ ట్రై చేసి చూడండి. ఇప్పుడు మన వైఎస్ జగన్ గారు ఇప్పటికే 14-15 నెలలు అయిన తర్వాత ఇప్పటి వరకు అసెంబ్లీకి వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అని అంటే, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ నేను వెళ్ళను, నాకు అక్కడ టైం దొరకదు అని ఏదో చెప్తూ ఉంటారు. దాని బదులు నేను రికార్డెడ్ ప్రెస్ మీట్లు, అంటే ప్రెస్ మీట్లు కూడా లైవ్లో విలేకరులు ప్రశ్న అడగడం కాదు, రికార్డింగ్ చేసిన ప్రెస్ మీట్లు ఏమైతే ఉండే అవి జనాల మీద వదిలేస్తాను, వాటిని చూస్తూ మీరు నేను అసెంబ్లీకి వెళ్ళానని అనుకొని ఆనందించండి అని చెప్తారు. దీనికి చాలా మంది న్యూస్ ఛానల్స్ కానీ లేదా పెద్ద పెద్ద యూట్యూబర్లు వీళ్ళందరూ కూడా రకరకాల ఎనాలిసిస్లు ఇస్తారు. ఇచ్చి వీళ్ళందరూ ఏం చెప్తారంటే, ఇది వ్యూహం కావచ్చు, ఇది తొక్క కావచ్చు, ఇది తుపేరం కావచ్చు, ఇది తోపు టమాటో కావచ్చు అని చెప్తూ ఉంటారు. ఇదంతా బుస్. నిజం చెప్పగలిగే ధైర్యం ఉన్నవాడు చెప్పగలిగేది ఏంటంటే, వైఎస్ జగన్ గారికి అసెంబ్లీకి వెళ్ళే ధైర్యం లేదు. ఎందుకంటే అసెంబ్లీకి వెళ్ళిన ప్రతిసారి, మొదటిసారి వెళ్తే ఋషికొండలో ప్యాలెస్ ఎవడ కోసం కట్టావు అన్నదానికి సమాధానం చెప్పాలి. ఇప్పుడు వెళ్తే లిక్కర్ స్కామ్లో నీకున్న అంతిమ లబ్ధిదారు ఎవడో నీకు తెలుసా, ఎవరెవరు జైల్లో ఉన్నారో దానికి సమాధానం చెప్పు, ఇలాంటి రకరకాల ప్రశ్నలు వస్తాయి. ఇవి కాకుండా ఇప్పుడు కట్టిన మెడికల్ కాలేజీలు, వాటి గోడలు, ఎక్కడా కాలేజీ లేకుండా, కాలేజీలు కట్టకుండా నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాలు ఎందుకు కట్టావు అని అడుగుతారు. దానికి ఆయన సమాధానం చెప్పలేడు. అంటే అసెంబ్లీకి వెళ్ళిన ప్రతిసారి ఆయన ఏ ప్రశ్నకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉండాల్సి వస్తుంది. కాబట్టి సమాధానం చెప్పగలిగే కెపాసిటీ ఉన్న బొత్స సత్యనారాయణ ఇలాంటి వాళ్ళని పంపిస్తూ ఉంటారు. అంతే తప్పితే ఈయన మాత్రం అసెంబ్లీకి వెళ్ళరు. పోనీ నోరు చించుకొని అక్కడ కుక్కల మీద పడడానికి రోజా వీళ్ళందరూ ఎవరు ఉన్నారు, అంబటి రాంబాబు అంటే ఎవరు లేరు. సో ఓవరాల్గా అసెంబ్లీకి వెళ్ళి కూడా పాపం సమాధానం చెప్పాల్సి వస్తుందని ఆయన అసెంబ్లీకి వెళ్ళడం లేదు. బదులుగా ప్రజలకి ఏదో ఒక బుస్సు చెప్పాలి కాబట్టి ఆయన నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను వస్తాను, అప్పుడు నాకు టైం వస్తుంది మాట్లాడడానికి అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. దీనికి విపరీతమైన ఎనాలిసిస్లు చేసి ఇది వ్యూహం, తొక్క, ఆవకాయ, జాంకాయ అని చెప్పనవసరం లేదు. మీకు నిజంగా ధైర్యం ఉంటే ఆయనకి ధైర్యం లేదు, ఆయన అసెంబ్లీకి వెళ్ళలేరు, ఆయన మొహం చూపించే క్యారెక్టర్ కాదు, ఆయనకి మాట్లాడడమే రాదు కాబట్టి ఆయనకి ప్రశ్నకు సమాధానం చెప్పడం రాకే ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లేదు. End of story. ఇది ధైర్యంగా చెప్పగలిగే వ్యక్తులు చాలా కొద్దిమంది మాత్రమే మన రాష్ట్రంలో ఉన్నారు, లేదా మన దేశంలో కూడా న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా పబ్బం గడుపుకోవడానికి ఏదో చెప్తారు. కానీ నిజానికి ఇది చాలా సింపుల్. దీనికి విపరీతమైన అనాలిసిస్ చేసి దయచేసి మా టైంని బర్బాద్ చేయొద్దు.
మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.